అయితే ఇప్పుడు మళ్ళీ బంగారం రేట్లు కనుక చూసుకుంటే ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా తగ్గిపోయాయి మరికెట్ అవునండి మరి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక పెద్ద సందేహంలో పడిపోయారు ఏంటి మరి మేము కొంటే అంటే తగ్గుతుందా కొంటే మోసపోతామా కొనకపోతే మోసపోతామా అంటే ఏ రకంగా తీరా అన్నట్టు ఏంటి ఏమంటారు ఎలా ఉండబోతుందంటారు రాసి పెట్టుకోండి మీకు ఇక్కడ నుంచి కూడా మల్టిపుల్ టైమ్స్ రాసి పెట్టుకుని మల్టిపుల్ టైమ్స్ పెరగడం తరగడం జరుగుతుంది ఇవి అని కాదు ఓకే ఇప్పుడు మనకి జస్ట్ వన్ ఇయర్లో మీకు గోల్డ్ రేటు ఎనభై తొంభై వేలు ఉండేది లక్ష ఎనభై దాకా వచ్చి ఇప్పుడు ఇవాళ లక్ష అరవైకో లక్ష యాభైకో ఉంది ఇప్పుడు ఈ ఈరోజు కదా అలాగే సిల్వరు ఎనభై తొంభై వేలు కేజీ ఉండేది మూడు నాలుగు పాతికి దాకెళ్ళి మూడు దాకేమో వచ్చేసింది మూడు రెండు తొంభై సంథింగ్ వచ్చేసింది ఇది ఒకసారి కాదు మీకు చాలాసార్లు జరుగుతుంది దీనికి కరెక్ట్ గా అవగాహన ఉన్న వాళ్ళు దీన్ని కరెక్ట్గా క్యాష్ చేసుకోగలుగుతారు అవగాహన లేని వాళ్ళు నష్టపోతారు అంచనా ఏమన్నా అండి ఏ సందర్భంలో అంటే ఏ ఏ నెలలో డింగిడింగ్ పెరుగుతుంది మళ్ళీ తగ్గుతుంది మళ్ళీ పెరుగుతుంది ఇది ఒక్కరోజు కాదు అందులో పర్టికులర్గా మీకు రాబోయే సిక్స్ మంత్స్ ఎక్కువ సార్లు పెరుగుతుంది ఎక్కువ సార్లు తగ్గుతుంది దీని మీద సరైన అవగాహన ఉన్న వాళ్ళు తక్కువ ఉన్నప్పుడు కొనాలి బాగా తగ్గిపోతున్నప్పుడు పెరుగుతున్నప్పుడు అమ్మేశారు ఎందుకంటే షేర్ మార్కెట్ క్రాష్ అని మనం చెప్పుకున్నాం విపరీతమైన క్రాష్ వస్తుంది ఊహించలేనంత క్రాష్ అవుతుంది అని జరుగుతుంది ఇంకా అందులో డౌట్ ఏం లేదు అయితే నేను అనేది ఏంటంటే సింపుల్ మీ పర్సనల్ చాట్లో ఫస్ట్ అసలు మీ జూపిటర్ ఎలా ఉన్నాడు సన్ను ఎలా ఉన్నాడో చూసుకోండి జూపిటర్ సన్ను బాగున్న వాళ్ళు మాకు తెలియకుండా వాళ్ళకి తెలియకుండానే తక్కువ టైంలో కొనుక్కుంటారు వాళ్ళకి తెలియకుండానే పెరుగుతుంది మళ్ళీ అమ్మేస్తాడు జూపిటర్ సన్ బాగోపోతే ఏమవుతుంది అంటే వాళ్ళ కర్మగాలి ఎక్కువ ఉన్నప్పుడు కొనుక్కొని తగ్గుతూ ఉంటుంది కాకపోతే ఏంటంటే ఇండియాలో ఉన్న అందరు స్త్రీలు రెండు రెండుగా విడిపోయారు ఇప్పుడు ఎలా అంటే అయ్యో ఇంత రేటు పెరిగిపోయింది ఎట్లా కొనాలి అయ్యే మేము బాగా పెరిగింది అని ఇప్పుడు మేము మొన్న మాట వర్చి ఒక పదివేలు ఉంది ఈ రోజు ఆరు వేలకే వచ్చింది నాలుగు వేలు అనవసరంగా ఎక్కువ పెట్టినా నేను ఇంకో గ్రామ్ ఎక్కువ వచ్చేది లేకపోతే ఇంకో రెండు గ్రాములు ఎక్కువ వచ్చేది అని బాధపడే వాళ్ళు తక్కువ బాగా పెరిగింది కదా అని అనుకుని ఆనందించిన వాళ్ళు ఉన్నారు ఇటు బాధపడడానికి లేదు ఎందుకంటే ఇక్కడ ఒకటే ఫార్ములా మీ పర్సనల్ చార్ట్ లో జూపిటర్ అండ్ సన్ బాగున్నాడు అంటే మీకు గోల్డ్ మూలంగానే డబ్బులు వస్తాయి ఇంకా డామిషోర్ అందులో డౌట్ లేదు అంటే మీరు చూసుకోవాలి మీ జన్మజాతంలో జూపిటర్ సన్ ఎలా ఉన్నాడు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే టైమా కాదా నేను ఈ మధ్య జాతకాలు చాలా మంది చూస్తే తక్కువ ఉన్నప్పుడు కొన్ని వాళ్ళందరికేమో డబ్బులు బాగా పెరిగే టైం నడిచింది ఇన్వెస్ట్మెంట్ టైం ఎక్కువ ఉన్నప్పుడు కొని నష్టపోయిన వాళ్ళందరికీ జాతకాలు నేను చూస్తే ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కేతు ఉండడము పాపగ్రహ సంచారం జరగడము లేకపోతే పర్టికులర్గా ఈ వాళ్ళ జన్మజాతకాల అండ్ సన్ పాడైపోవడమో జరిగింది నేను చూశాను ఈ కరెక్ట్ గా తగ్గే ముందు కూడా ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి సార్ ఇప్పుడు నేను పెట్టనా వద్దా అంటే వద్దమ్మా కొంచెం ఫ్లక్చువేషన్స్ వస్తాయి ఇంత సాచురేషన్ పాయింట్కి వెళ్ళిపోయింది చెప్పలేము ఇక్కడ మళ్ళీ డౌన్ అవుతుంది మళ్ళీ తర్వాత పెరుగుతూ ఉంటుంది బట్ మీరు ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నా నెక్స్ట్ డే సర్ర కింద పడిపోయింది డౌన్ అంటే మరి అందరు వెయ్యి రెండు వేలు అనుకున్నారండి ఏకంగా ఇరవై ముప్పై వేలు డౌన్ అయింది ఇరవై ముప్పై వేలు నలభై యాభై వేలు కూడా డౌన్ అవుతుంది అవుతుందా అవుతుంది మళ్ళీ పెరుగుతుంది అనేది ఏంటంటే మీరు ఎప్పుడు చూడనంత సిచ్యువేషన్స్ డౌన్ చూస్తారు మీరు ఎప్పుడు చూడనంత హై చూస్తారు ఇది రాసి పెట్టుకోండి రాబోయే సిక్స్ మంత్స్ ఇంకొక దాని తర్వాత ఒక వన్ ఇయర్ కూడా ఉంటుంది ఆ ఫ్లక్చువేషన్స్ నేను కాదు అనట్లేదు అవ్వదు అనట్లేదు అవుతుంది కానీ రేంజ్ అలాగే పెరుగుతుంది డౌన్ అలాగే అవుద్ది కాబట్టి చాలా జాగ్రత్తగా గేమ్ ఆడాలి ఇక్కడ మీరు మొన్న మనం బంగారం వీడియోనే చేసినప్పుడు కొన్ని రాశుల వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు కొన్ని రాశుల వాళ్ళు ఇన్వెస్ట్ చేయొద్దు అనే ఒక మాట గ్రహం చూసుకోవాలి కానీ చాలా మంది కామెంట్ చేసింది ఏంటి అంటే ఏ రాశి వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు ఏ రాశి వాళ్ళు చేయొద్దు మామూలుగా ఒక ఐడియా కోసం చెప్పండి గురువు గారు అని చెప్పి అలా మనం ఏమైనా చెప్తే వర్క్అౌట్ మీద చెప్పకూడదు అండి రాశి బేస్ మీద కాదు మీ పర్సనల్ చార్ట్ లో సన్ అండ్ జూపిటర్ బాగున్నాడు ఇన్వెస్ట్మెంట్ స్థానంలో మంచి గ్రహం ఉంది హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు కాదు ఓన్లీ జూపిటర్ బాగున్నాడు మన చంద్రుడు బాగున్నాడు మూన్ పాడైందంటే మూన్ బాగుంటే సిల్వర్ మిచ్ చేయొచ్చు అంటే మూన్ పాప కత్తెరలో ఉండకూడదు మూన్ శుభ ఉండాలి మూన్ ఉన్న స్టార్ కనీసం టెన్ లెవెన్ కాంబినేషన్ లో ఉండాలి టెన్ లెవెన్ ఇట్లా కాంబినేషన్స్ లో మూన్ స్టార్ వాళ్ళు ఆటోమేటిక్ వాళ్ళకి డబ్బులు వస్తాయి మూన్ ఇస్ ద సిల్వర్ మార్స్ బాగున్నాడు మీ ల్యాండ్ స్మిట్ చేయొచ్చు లేకపోతే మన కాపర్ కాపురమిట్ చేయొచ్చు హ్యాపీగా చేయొచ్చు ఓకే అట్లా ఏ గ్రహం ఎలా ఉంది అనే దాని మీద బేస్ చేసుకొని చెప్పాలి ఇప్పుడు కూడా ఆ బేస్ చేసుకొని చూసుకోవాలి ఇప్పుడు కూడా అంటే గ్రహం ఫేవర్గా ఉంటే ఇన్వెస్ట్ చేయొచ్చు ఎలా అంటే ఇప్పుడు మనం ఒక నెల జీతం తీసుకునే ఒక యాభై వేలో ముప్పై వేలు ఒక లక్ష రూపాయల శాలరీ పది లక్షలు ఎంతో శాలరీ తీసుకొని వెళ్తుంది మీ లైఫ్ ఒకటి అయితే ఒక ఎత్తు అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ఈజ్ ఇంకొక సంపాదన ఇక్కడ మీరు కరెక్ట్గా కనుక మీరు తీసుకోగలిగితే ఇప్పుడు చూడండి మనం ఒక్కసారి వింటుంటాం ఏవో పది లక్షలు ఉండేదండి ఎకరం కొన్నాము ఇప్పుడు ఐదు కోట్లు అయింది అంటాడు ఎక్కడి నుంచి వస్తాయండి పది లక్షలు ఉన్నప్పుడు మూడు ఎకరాలు కొనుగోలు చేశాడు ముప్పై లక్షలు పెట్టి ఇప్పుడు కోటి పదిహేను అయింది ఎన్ని రోజులు కష్టపడితే పదిహేను కోట్లు వస్తాయి రాదు అందుకని నేను ఏమంటానంటే మీరు బ్లాండ్స్ మీద పెడుతున్నారా మీ మార్స్ ఎలా ఉన్నాడో చూడండి మీ ఫోర్త్ హౌస్ ఎలా ఉందో చూడండి ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వాళ్ళ బాగా వాళ్ళ పేరు మీద జీవిత భాగస్వామి డౌట్ అండి ఇప్పుడు నాకు ఫేవర్ గా ఉంది ఆ గ్రహము అంటే నేను ల్యాండ్ కొంటే బాగుంటది అని చెప్పి మీరు చెప్పారు ఇప్పుడు నేను కొన్నా నాలుగు రోజులు అయిన తర్వాత ఆ గ్రహం నాకు ఫేవర్ గా ఉండదు ఒకసారి ఉండే గ్రహం ఎప్పటికీ ఉంటది అంటే నేను కొన్నప్పుడు ఏ గ్రహం ఫేవర్ గా ఉందో చూసుకోవాలే రెండు విషయాలు ఇక్కడ ఒకటి మీ పర్సనల్ చార్ట్ లో ఏ గ్రహం ఫేవర్ గా ఉంది ఆ గ్రహానికి ఫేవరబుల్ ట్రాన్సిట్ వచ్చిందా లేదా ఆ గ్రహానికి ఫేవరబుల్ ట్రాన్సిట్ లేదనుకోండి డౌన్ అవుతుంది ఇప్పుడు చూడండి కొంతమంది బిజినెస్ అద్భుతంగా నడుస్తున్నాయి కానీ ఒక టైంలో తక్కువ బిజినెస్ నడిచింది ఒక టైంలో ఎక్కువ బిజినెస్ నడిచింది కానీ ఆ బిజినెస్ ద్వారానే తక్కువ డబ్బులు వచ్చే ఎక్కువ డబ్బు వచ్చే బికాస్ వాళ్ళకి ఆ టైంలో ట్రాన్సిట్ అనుకూలంగా లేదు మీరు ఎప్పుడు కూడా మీకు ఫేవరబుల్ ప్లానెట్ ఏంటి ట్రాన్సిట్ అనుకూలంగా ఉందా లేదా ఈ రెండు గ్రహ ఈ రెండు విషయాలు మీ పర్సనల్ చార్ట్ లో చూసుకోవాలి అలా చూసుకొని కనుక చేస్తే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు డబ్బులు వస్తాయి ఎందుకంటే నేను ఏదో ఊరికే సూత్రాలు చెప్పేది కాదు ఎయిటీ త్రీ ల్యాక్స్ నేను రీసెర్చ్కి ఖర్చు పెట్టాను ఎప్పుడు డబ్బులు అనే దాని మీద ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు ఎయిటీ త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టా రీసెర్చ్కి ఓన్లీ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేయాలనే దాని మీద మీరు నమ్ముతారా అమ్మో ఎనబీ మూడు ల్యాక్షలు లక్షలు ఖర్చు పెట్టారు దీని మీద ఫైవ్ ఖర్చు ఏమొచ్చింది ఆ రిజల్ట్లో మీకు ఎప్పుడు కూడా ట్వెల్త్ హౌస్కి అన్ఫేవరబుల్ దశలు కానీ అన్ఫేవరబుల్ ట్రాన్సిట్ కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా పోతున్నాయండి ఆ వ్యక్తి ఆ టైంలో ఏం చేసినా పోతున్నాయి ఓకే ఓకే ఫేవరబుల్ గ్రహాలు వచ్చినప్పుడు రూపాయితో కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు రూపాయితో కోటి రూపాయలు దట్ ద పవర్ ఆఫ్ ఆస్ట్రాలజీ బికారి కోటి అంటే మంచి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసాం లాస్ అయిపోయింది బికాస్ ఆఫ్ ట్వల్త్ హౌస్ అండ్ సెకండ్ హౌస్ అండ్ ఫిఫ్త్ హౌస్ అండ్ లెవెన్త్ హౌస్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే సెకండ్ హౌస్ మీరు ఎప్పుడు మీ మీ లగ్నం నుంచి రెండో అధిపతి ఎవరో తెలుసుకుని ఆ అధిష్టాన దేవత ఛాంటింగ్ చేయాలి అప్పుడేమవుతుంది ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది ఫిఫ్త్ హౌస్ లాడ్ నుంచి ఆంటింగ్ చేయాలి దానివల్ల ఏమవుతుంది మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు ట్వెల్త్ హౌజ్ లాడ్కి సంబంధించిన దానం ఇవ్వాలి మీ లగ్నం నుంచి లెవెన్త్ లాడ్ యొక్క ఇది కూడా చేసుకుంటే మీకు లాభ వస్తాయి అంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి లాభం ఆ ప్యాటర్న్ వెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఇప్పుడు మీరు అన్నట్టు ల్యాండ్ విషయంలో అయితే హస్బెండ్ పేరు వైఫ్ పేరు మీద కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కానీ బంగారం వీళ్ళ పేరు మీద అనేది ఏమి ఉండదు కదండి వాళ్ళ పేరు మీద బిల్ కొట్టిస్తాం వాళ్ళకి రాగలితారాలు మనం బిస్కెట్ రూపంలో కొన్నా వీళ్ళ ఫేవర్ ఉందన్న వాళ్ళ పేరు మీదే కొనాలి అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు మీద డబ్బులు వాళ్ళ చేత డబ్బులు ఇప్పిస్తే ఇంకా మంచిది వాళ్ళ పేరు మీద బిల్డింగ్ చేయించుకొని అట్లా ప్రతి మనిషికి ఒక ఆరా ఉంటుంది అంటూ ఉంటారు నిజంగా ఆ ఆరా అంటే పాజిటివ్ గా ఉంటుంది నెగటివ్ గా ఉంటుంది మనం ఎక్కువగా అంటే పుణ్య కర్మలు చేస్తున్న కొద్ది మన ఆరాని మనం పెంచుకోవచ్చు అంటూ ఉంటారు ఇది ఎంతవరకు వాస్తవం మరి ఆరాని ఎలా పెంచుకోవచ్చు అసలు నిజంగా ఈ నెగిటివ్ ఆరా ఎందుకు వస్తుంది దీని గురించి వివరణ ఇవ్వండి మూడు రకాలుగా వస్తుందండి ఆరా ఇప్పుడు కూడా ప్రతి మనిషికి ఆరా మూడు రకాలుగా అది వస్తుంటుంది ఓకే ఒకటి వాళ్ళ పర్సనల్ చాట్లో సన్ యొక్క స్ట్రెంత్ బట్టి ఆరా ఉంటుంది అంటే పాజిటివ్ ప్లానెట్స్ ఇప్పుడు సన్ జూపిటరు అండ్ ఎంత ఎగ్జాల్టెడ్ ప్లానెట్స్ ఉంటాయి లేకపోతే స్ట్రాంగెస్ట్ ప్లానెట్స్ అంటే ఓన్ లో ప్లానెట్స్ ఉంటాయి ఖచ్చితంగా వాళ్ళకి ఆరా అద్భుతమైన ఆరా ఉంటుంది ఒకటి ఓకే రెండవది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఎవరి వాటిలో వేలు పెట్టకుండా ఎవరి గురించి గాసిప్స్ చెప్పకుండా ధర్మబద్ధంగా వాడి జీవనాన్ని వాడు సాగించే వాడికి కూడా ఆరా పెరుగుతుంది ఓకే కొన్ని సాధనల వల్ల వస్తుంది అంటే మీరు ఏదైనా ఒక దేవతని అనుష్ఠానం చేసుకున్నారు మంత్ర సాధన చేస్తున్నారు దేవత ఎనర్జీ ఎక్కడ వస్తే దట్ ఈస్ పాజిటివ్ వేరే ఆరా ఎక్కడైతే ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఫామ్ అవుతాయో దట్ ఈస్ నెగిటివ్ ఆరా ఇప్పుడు మన యొక్క ఆలోచన విధానము మనం తీసుకునే నిర్ణయాలు మనం ఆలో మనం అవతల వాళ్ళు చూపించేటువంటి దయ ఇవన్నీ పాజిటివ్ ఆరా అవతల వాడుకు పాడైపోవాలి వీడి మీద అది బురద జల్లడం కోటి మీద చేయడం ఇవన్నీ కూడా దట్ ఈజ్ నెగిటివ్ వారా దీని వల్ల ఏమవుతుందంటే మనం చాలా మంది చూడండి ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు కానీ ఏ పూజ ఫలితం రావట్లేదంటే దీని అర్థం ఏమిటి అంటే మీరు పూజ చేసి ఒక ఎనర్జీ వచ్చింది ఎనర్జీ వచ్చినప్పుడు ఆ ఎనర్జీ ఈ నెగిటివ్ థింకింగ్ వల్ల ఖర్చు అయిపోతుంది మీరు ఏ సంకల్పం కోసం చేశారో అక్కడ ఎనర్జీ సరిపోదు ఇలా అయితే ఇప్పుడు చూడండి మనం ఏదైనా తింటాం కొన్ని కొన్ని ఉంటాయి ఈ క్యాలరీస్ దీనికి ఖర్చు అయిపోయి అంటాం ఎలా ఖర్చు అయిపోయాడు ఖర్చు అయిపోయి నువ్వు ఈ ఇక్కడ తిన్నావు నువ్వు ఇక్కడ ఈ పని చేసావు అయిపోదావు ఎక్సర్సైజ్ చేసాము లేకపోతే యోగా చేసాము ఆర్ సంథింగ్ ఏదైనా ఆసనాలు వేసాము క్యాలరీస్ ఎలా ఖర్చు అయిపోతాయో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మన పాజిటివ్ థింకింగ్ వల్ల ఆరా పెరుగుతుంది పుణ్యం పెరుగుతుంది మన నెగిటివ్ థింకింగ్ అయితే ఇక్కడ మనకి చాలా మంది కనిపించవచ్చు ఏంటంటే ఏమిటండి అంత దుర్మార్గులు బాగానే ఉన్నారు కదా అదంతా వాడు పూర్వజన్మ పుణ్యాన్ని ఖర్చు చేసుకుంటా ఉన్నాడు పూర్వజంలో మంచి పుణ్యం చేసుకున్నాడు కానీ ఇక్కడ బుద్ధి అలా మారింది వాడు అలా ఖర్చు అయిపోతుంటుంది కానీ ఇక్కడ మనకు సూత్రం ఏంటంటే ఎవరికైనా పుణ్యం ఉన్నప్పుడు దేవుడు కూడా వాడిని ముట్టుకోడు సైలెంట్ గా ఉంటాడు అయిపోయాక ఎవరు రక్షించలేరు ఇప్పుడు చాలా మనకు పురాణాల్లో సమయం రావాలి సమయం వచ్చినప్పుడు కృష్ణుడు వచ్చాడు సమయం వచ్చినప్పుడు రాముడు వచ్చాడు మరి ముందు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాడుగా రావణాసుడు ఎంతో మంది బాధిస్తున్నాడుగా ఆ సమయం ఆ పుణ్యం అయిపోవాలి మన కంటికి అబ్బా ఇంత రాక్షసంగా ఉన్నా సరే బాగున్నారు కదా పాపం పండాలి ఎగ్జాక్ట్లీ మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు పాపం పండాలి అయితే మరి పాపం పండే ఎందుకు చూస్తున్నాడు భగవంతుడు అంటే కర్మకి ఎవరు అడ్డుపడరు ఆ కర్మ కర్మ అనుభవించాలి ఇక్కడ ఏంటంటే వాళ్ళ చేత వీళ్ళు అనుభవింపజేయాలనేది ఒకటి ఉంటుంది వాళ్ళు పాపం పెంచుకోవాలని ఉంటుంది రెండు అక్కడ కో ఇన్సిడెంట్ గా కలుస్తూ ఉంటాయి ఆ రకంగా ఆ యొక్క వ్యక్తి చేస్తాడు అయితే ఒకటే ఇక్కడ మీకు ఆరా పెరగాలంటే కొన్ని ప్రక్రియలు ఉంటాయి బస్తికా ప్రాణాయామం ఉంటారు అంటే ఇట్లా చేస్తూ ఉంటారు ముక్కుతోని నోటితో కూడా అంటే త్రాటక అని ఉంటుంది క్యాండిల్ గా పెట్టి తదేకంగా ఒక ఇరవై నిమిషాలు చూస్తారు దానివల్ల మీకు ఆరా పెరుగుతుంది ఇంటిట్యూషన్ పవర్ పెరుగుతుంది డెసిషన్ మేకింగ్ పెరుగుతుంది మంత్రమే జస్ట్ ఆ పాయింట్ చూస్తారు వాటి వల్ల మీకు పెరుగుతూ ఉంటుంది అండ్ అలాగే యోగ సాధనలు సూర్య నమస్కారాలు ఏదైనా ఒక దేవతని చాంటింగ్ చేయడం నోటి ముఖ్యంగా మీరు సూర్య నమస్కారాలు కనుక చేస్తే మీరు కంటిన్యూస్గా ఒక పనిగా పెట్టుకోవాలి లేదు నేను రోజు ఏమైపోయినా కానీ స్నానం చేసుకుని వెళ్ళి నీళ్ళు వదులుతాను సూర్యుడికి అని అనుకోండి మీరు ఆరా మిషన్స్ అనుకొని ఉంటాయి ఇట్లా చూస్తే తెలుస్తుంది మీరు ఒక నెల రోజులు నలభై రోజుల తర్వాత చూస్తే మీ ఆరా మిషన్ ఇట్లా పెరిగిపోతుంది ఆరా వైబ్ పెరిగిపోద్ది కొంతమంది ఆరాలు కిలోమీటర్లు కిలోమీటర్లు కూడా ఉంటాయి అవునా అలాంటి ఆరా పెరిగితే ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నెగిటివ్ ఎనర్జీ అయితే మీరు మీ లోపలికి రాదు కొంతమంది అంటుంటారు చూసారి గాలి తగిలింది ఏదేదో అయింది ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ అంటుంటారు చూసారా నమస్కారాలు చేసుకుంటే అవి కూడా పోతాయి సూర్య నమస్కారాలు ఉగ్రదేవత ఆరాధన ఆంజనేయ స్వామి ఆరాధన లక్ష్మీనరసింహ స్వామి ఆరాధన పాజిటివ్ థింకింగ్ అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళ సన్ను స్ట్రాంగ్గా ఉంటే ఇన్బిల్ట్గా వాళ్ళకి వచ్చేస్తుంది ఆరా సన్ అండ్ మార్స్ సన్ అండ్ జూపిటర్ స్ట్రాంగ్గా ఉంటుంది పర్సనల్ చాట్లు దాని ఏంటంటే జీవాత్మ సంయోగ అంటారు అంటే జీవుడు ఆత్మ ఆ పరమాత్మ జీవ పరమాత్మ సంయోగ అంటారు దాన్ని అది ఆటోమేటిక్గా స్ట్రాంగ్ ఉంటుంది వాళ్ళ ఆరా కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు అవి వీక్గా ఉండడం వాళ్ళు డెవలప్ చేసుకోవాలి ఇప్పుడు బాగా బక్కగా ఉన్న వాళ్ళు చూడండి బాగా ఫుడ్ తిని జిమ్కి వెళ్ళగానే ఎలా స్ట్రాంగ్ అవుతాడో సేమ్ యాజ్ ఇట్ ఈస్ మన ఆర్ఆర్ లెవెల్స్ ని కూడా స్ట్రాంగ్ చేసుకోవచ్చు ఇప్పుడు ఈ ఆరా లెవెల్ పెరగడానికి అంటే గ్రహాల మార్పుల కోసం స్టోన్స్ వాడతారు ఈ ఆర్ఆర్ ఆరా పెరుగుతుంది మీరు మంచి ప్రశ్న ఇచ్చారు ఇక్కడ ఏంటంటే ఎప్పుడూ కూడా నా గ్రహం వీక్ ఉంది కదా స్టోన్ పెట్టుకోకూడదు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారు మీతో పాటు ఇంకో ఫ్రెండ్ ఎవరో ఉన్నారు ఒక ఆవిడ ఓ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు అందులో మీరు వీక్గా ఉండే ఫ్రెండ్స్తో బిజినెస్ చేస్తారా అన్ని నాలెడ్జ్ ఉన్న వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళతో మీరు బిజినెస్ చేస్తారా అంత పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళని చూసి ఎందుకంటే మీకు సపోర్ట్ ఉండాలి అక్కడ మీరు వాళ్ళకి వాళ్ళు మీకు బరువు అవ్వకూడదు కదా బరువు అయ్యే వాళ్ళు అదే రియంగా ఉండే వాళ్ళు నాలెడ్జ్ లేని వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు మీకు పార్టనర్షిప్ వచ్చారు ఏం లాభం డబ్బులు లేకపోయినా తెలివితే ఎట్లైనా ఉండాలి నాలెడ్జ్ అని ఉండాలి లేకపోతే మానసికంగా మీకు సపోర్ట్ చేసే ఉండాలి ధైర్యంగా లేకపోతే మార్కెట్ తెలిసిన వాళ్ళ ఉండాలి ఇవేమీ లేకుండా ధైర్యం లేకుండా డబ్బులు లేకుండా భయపడే వాళ్ళు మీరు ఏ స్టెప్ తీసుకుని అమ్మ దాన్ని భయపెట్టే వాళ్ళు ఎందుకు ఇంకా అలాగే మనం చేసే మిస్టేక్ ఏంటంటే మీకు ఆరా తగ్గించే రత్నం పెట్టుకుంటారు చాలా మంది తెలియక అది ఇంకా తగ్గిపోతారు స్ట్రాంగెస్ట్ ప్లానెట్ రత్నం పెట్టుకోవాలి స్ట్రాంగెస్ట్ ప్లానెట్ యొక్క అధిష్టానం దేవతను ఆరాధించాలి ఒకవేళ వీక్ అయింది ఆ వీక్కి సంబంధించినటువంటి దానం ఇవ్వాలి దెన్ మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు ఎలా అయితే బాడీలో షుగర్ పెరిగింది షుగర్ తినంగా పెరిగితే వదిలేస్తాం తీసుకోం కాఫీలో కానీ టీలో కానీ స్వీట్స్ తీసుకోం అంతేగాని అమ్మో షుగర్ పెరిగింది కానీ ఇంకా తీసుకుంటామా అలాగే మన బాడీలో మన గ్రహాలలో ఏవైతే వీక్గా ఉన్నాయో వాటిని తీసుకోకూడదు వాటిని దానం ఇవ్వాలి ఏదైతే స్ట్రాంగ్ గా ఉందో దాన్ని మనం తీసుకోవాలి ఇప్పుడు అంతే కదండి ఈ సబ్జెక్ట్లో ఈ వ్యక్తి స్ట్రాంగ్ అన్నప్పుడు ఆ ప్రొఫెషన్ తీసుకుంటాం అంతేగాని వీక్ ఉన్న ప్రొఫెషన్ తీసుకుంటామా సేమ్ యాజ్ ఇస్ అంతే అట్లా ఎంపిక చేసుకోవాలి అంటే ఇక్కడ దోష నివృత్తి అవ్వడానికి వీక్ ఉంది కాబట్టి దానం చేయడం వల్ల సాల్వ్ అవుతుంది సాల్వ్ అవుతుంది ఫేవర్ ఉంది కాబట్టి దాన్ని ఇంకా మనం దగ్గర చేసుకుంటే మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది చిన్న లాజిక్ అంతే అంతే సింపుల్ వదిలేస్తున్నాం తీసుకుంటున్నాం మనం హోమియోపతి మన ఆయుర్వేదం వాడేటప్పుడు కూడా వాళ్ళు కొన్ని పచ్చాలు చెప్తారు మీరు తినండి ఇవి తినకండి అని తినకూడని తింటే ఆ ఎలా ఇది కూడా అంతే ఓకే ఇప్పుడు విషయంలో వస్తే కూడా ఆరా అనేది ఉంటుందా అందరికీ ఉంటుందండి ప్రతి వస్తువు కూడా ఆరా ఉంటుంది కాకపోతే మనిషికి ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళ సాధన ద్వారా పెంచుకోవచ్చు ఆరా అని థింకింగ్ ప్యాటర్న్ దేవత ఎనర్జీ మీరు చేసే సాధనలు ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ ఇస్తాయి ధన్యవాదాలండి శ్రీ మాత్రే నమః అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ वीडियोस సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ కి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్